బీసీ హాస్టల్ బాలికను వేధిస్తున్న కాంగ్రెస్ పార్టీ మాజీ కౌన్సిలర్ తాగి తాగివచ్చి బాలికలపై చేతి వేస్తూ అసభ్యకరంగా ప్రవర్తిస్తున్న కాంగ్రెస్ పార్టీ మాజీ కౌన్సిలర్ రాజేష్ నారాయణఖేట్ పట్నంలోని బీసీ బాలికల హాస్టల్ వార్డెన్ శారదా కుమారుడు రాజేష్ తమను వేధిస్తున్నాడని పోలీసులకు ఫిర్యాదు చేసిన విద్యార్థినిలు రాజేష్ తమను అసభ్యకరంగా తాగుతున్నాడని హాస్టల్ సిబ్బందికి ఫిర్యాదు చేస్తే అన్నలాంటి వాడే ఏమవ్వదు అంటూ తిరిగి బాలికలను తిట్టిన హాస్టల్ సిబ్బంది రాజేష్ ప్రవర్తన పట్ల తన తల్లి శారదాకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆందోళనకు దిగిన బాలికలు తనను ఎవరు ఏమి చేయలేరని ప్రభుత్వం మాదేనని రాజేష్ అసభ్య పదాచారంతో దూషిస్తాడని ఆరోపిస్తున్న విద్యార్థులు తమను వేధిస్తున్న కాంగ్రెస్ నాయకుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని నారాయణకేట్ పోలీసులకు ఫిర్యాదు చేశారు వాళ్ళు వాళ్ళు డైలీ మా పప్పే పెడతారు ఒకవేళ మా లాంగ్ జర్నీ అయ్యి పొద్దున కొంచెం లేట్ అయ్యి పొద్దున వస్తే రాత్రాంత ఎవరితోనో వండొచ్చినావా అని అది ఇది మాట్లాడతారు చెప్పుకోలేని మాటలు అని మాట్లాడతారు లంచ్ ఉండాలని మాట్లాడతారు తర్వాత నైట్ మేము అందరం పడుకున్నప్పుడు వచ్చి డోర్ని గట్టి గట్టి అనుకుంటా నిద్ర లేపుతారు మీరు అందరు చదువుకో చదువుకోరు ఎందుకు బతుకుతారు అని అంటారు మేము వండుకున్నప్పుడు వచ్చి మా ఫొటోస్ తీస్తారు గేట్ ముందు నుంచి ఎవరు అయినా మీకోసమే వస్తురు మీరు అందరు ఎవరి దగ్గర ఉన్నారు అని అట్లా ఇట్లా గలీజ్గా మాట్లాడతారు వర్కర్ వర్కర్ రేణుక లక్ష్మి వాళ్ళ కొడుకు వాళ్ళక్కడు వాళ్ళ కొడుకు రాజేష్ డైలీ వస్తాడు అంత అందరి పైన చేతులు వేసుకుంటే మాట్లాడతాడు అక్కడ వచ్చి మందు ఏమైనా తాగడం చేస్తాడా మందు తాగడం ఏమైనా చేస్తాడా అక్కడ రోజు మందు తాగ మందు తాగి వచ్చి మా హాస్టల్ ముందు కూర్చుంటాడు వచ్చి మీ రూమ్ లో దొరుకుతాడు అక్కడ బయట కూర్చొని అందరినీ కింది పిలుచుకొని మాట్లాడతాడు చేతులు వేసుకుంటే మాట్లాడతాడు ప్రతి ఒక్కరి మీద చేతి వేస్తాడు అలాగే ప్రతి ఒక్కరి పైన చేతులు వేస్తాడు చేతులు వేస్తుండ ఆంటీ చూ ఒకసారి చెప్పండి కదా అంటే అక్కడ వర్గర్లు అంటారు కదా ఏం కాదు మీకు అన్నలాంటి వాడే కదా వేస్తే వాడితే ఏమవుతుంది అని మాట్లాడుతుంది మళ్ళా తినడానికి పోయినప్పుడు మంచిగా ఉంది మీకు గంటలు అయితేనే కరెక్ట్ మంచిగా అయింది మీకు అని మాట్లాడుతుంది